Amaravati రాజధాని రైతులకి గుడ్ న్యూస్. ఇప్పటికే amaravati రాజధానిలో కొనసాగుతున్న srm university 10,000 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వచ్చిందని తెలుస్తా ఉంది. గడిచిన 5 సంవత్సరాల్లో ఎన్ని అరాచకాలు సృష్టించినా ఆ srm university కానీ విఐటి యూనివర్సిటీ కానీ ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా ముందుకు వెళ్తూనే ఉన్నాయి. కనీసం యూనివర్సిటీకి వెళ్ళే రోడ్డు కంప చెట్లు నరికించమన్నా కూడా ప్రభుత్వం నరికించకపోగా బస్సులు తిరిగేందుకు కూడా అనేక ఇబ్బందులు పెట్టారు. అయినా ఆ యూనివర్సిటీలు ఎక్కడ పారిపోలేదు. ఇక అనుకూలమైన కూటమి ప్రభుత్వం వచ్చింది, పెట్టుబడులకు అనుకూలమైన ప్రభుత్వం. అమరావతిలో విఐటి, srm యూనివర్సిటీలు పెద్ద ఎత్తున క్యాంపస్ని విస్తరించి ప్రతి సంవత్సరం 20,000 మంది విద్యార్థులు చదువుకునే విధంగా ఏర్పాట్లు చేయబోతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే srm university దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద యూనివర్సిటీగా అమరావతిలో అవతరించబోతా ఉంది. srm యూనివర్సిటీలో ప్రతి కోర్సు తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు 250 కోర్సులు ప్రవేశపెట్టడానికి అవసరమైన బిల్డింగ్స్ నిర్మాణానికి కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే శంకుస్థాపన జరగబోతా ఉంది. srm university భారతదేశంలో నెంబర్ 1 ప్రైవేట్ యూనివర్సిటీగా అభివృద్ధి చెందే అవకాశం కనిపిస్తూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.